Hi friends, welcome to Delta News. Liquor కంపెనీల మధ్య నెలకొన్న పోటీ నేపథ్యంలో ఒక బ్రాండెడ్ కంపెనీ ధరను తాజాగా భారీగా తగ్గించింది. బ్లెండర్స్ ప్రైడ్ క్వార్టర్ బాటిల్ ధర, అంటే 180 ఎంఎల్ బాటిల్ ధర గతంలో 370 రూపాయలు ఉండగా, ప్రస్తుతం 20 రూపాయలు తగ్గించి 350 రూపాయలు ఎంఆర్పిగా మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. ఇక ఫుల్ బాటిల్ ధర విషయానికి వస్తే 1330 రూపాయలుగా నిర్ణయించింది ఆ కంపెనీ. గతంలో దీని ధర 1400 ఉండగా, 70 రూపాయలు తగ్గించి 1330 రూపాయలకి అమ్ముతున్నారు. ప్రస్తుతం ఉన్న ధరలతో పోల్చుకుంటే క్వార్టర్ బాటిల్ ధర 350 రూపాయలు అయితే ఫుల్ బాటిల్ ధర 1330 రూపాయలు. అంటే క్వార్టర్ బాటిల్ ధరతో పోల్చుకున్నప్పుడు ఫుల్ బాటిల్ మరో 70 రూపాయలు తక్కువ ధరకే మార్కెట్లో లభ్యమవుతుంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.